హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ కర్రీ చాలా స్పైసీగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా త్రీ ఆనియన్స్, ఫోర్ మిర్చి కోసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేశాను. అందులో కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేశాను తొందరగా మగ్గడానికి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పసుపు ఉప్పు వేసి నేను టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా యాడ్ చేశాను. నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు వేసి వాష్ చేస్తే నీసు వాసన అంతగా ఏం రాదండి. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుతాను. అందులో వాటర్ అంతా వాటర్ అంతా ఊరుతుంది. చూడండి, వాటర్ వచ్చింది. అందులో టూ స్పూన్స్ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడిగంటకుండా. అందులోకి నేను మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుదామండి, బాగా కలుపుకొని. టమాటా ముక్క కూడా బాగా ఉడికిపోవాలి. చూడండి, టమాటా ఇంకొంచెం ఉడకాలి. అందులోకి నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు తీసుకున్నానండి, మూడు యాడ్ చేశాను. ఈ మూడు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనకి అచ్చు హోటల్లో పెట్టే టేస్ట్ ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది. ఇందులో త్రీ స్పూన్స్ కారం యాడ్ చేశాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే మీరు ఇంకా కారం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి లేక నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేయండి, అదే ఉడికిపోతుంది. తర్వాత నేను కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు చేరుతాయి. Bye bye.